దేవరకొండ నల్లగొండ హైవే నుండి ఒక 4-5 కిలోమీటర్ పరిధిలో, అలాగే సర్వీస్ రోడ్డు డాంబర్ రోడ్డు నుండి 1 కిలోమీటరు బీటీ రోడ్డు మట్టి రోడ్డుతో కూడినటువంటి total guest house, red soil బత్తాయి తోట, ఒక 4-5 సంవత్సరాల చెట్లతో కూడినటువంటి ఈ తోట అమ్మకానికి గలదు. 14 ఎకరాలు పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్. 2 బోర్లు, ట్రాన్స్ఫారం, చుట్టూ టేకు చెట్లుతో కూడినటువంటి పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్ తోట అమ్మకానికి గలదు. నల్లగొండకు ఇటు మల్లెపల్లి హైదరాబాద్కు అందుబాటులో ఉన్నటువంటి ల్యాండ్.
దేవరకొండ.